కాల్ చేస్తారా? పోలీసులు కాల్ చేస్తారా?
పోలీసులు అంటున్నాడేంటి?
It's okay officer, నేను చూసుకుంటాను.
ఆఫీసరా నీ బొంద.
ఆఫీసర్.
ఏమండి ఆఫీసర్ గారు, ఇతనికి నాకు ఏ సంబంధం లేదు. చెప్తున్నా వినకుండా నన్ను ఇలా తయారు చేసి తీసుకొచ్చాడు. ఇతను అప్పుకిచ్చండి పోలీసులకి.
వరలక్ష్మి గారు, వర్కౌట్ అవ్వట్లేదు. సో జిహెచ్ఎంసీకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఐడి కార్డ్ తీసుకెళ్ళాలన్నమాట. బుక్ రాస్తున్నాం కాబట్టి సరిపోయింది. ముందే ఏం జరగబోతుందో ఊహించుకుని ఏ తప్పు జరగకుండా జాగ్రత్త పడచ్చు. ఆయన అనుకుంటాం కానీ కాపీ కొట్టి రాయటంలో ఉన్న కంఫర్ట్ క్రియేట్ చేసి రాయటంలో లేదు.
Pencil.
ఆ.
A C P officer ready.